నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం అందరికీ తెలిసిందే. నలభై ఆరు మంది భారతీయులతో సహా మొత్తం ముగ్గురు ఫిలిపినోలతో సహా నలభై తొమ్మిది మంది మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. మంగాఫ్ అగ్ని ప్రమాదం కేసులో కువైటీ పౌరుడు, ముగ్గురు భారతీయులు, నలుగురు ఈజిప్టియన్లను అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే గత వారం రోజులుగా మనం చూసుకుంటే న్యాయమూర్తి గారు వాళ్లకు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించారు. ప్రస్తుతానికి వారికి బెయిలు మంజూరయ్యింది. ఒక్కొక్కరికి మూడు వందల దినార్ల పూచీకత్తు పైన విడుదల చేయాలని చెప్పేసి న్యాయమూర్తి గారు ఆదేశించారు. ఇంతకు ముందు పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆల్ మంగాఫ్ భవనం అగ్ని ప్రమాదానికి సంబంధించి అదే వ్యక్తులను రెండు వారాల పాటు నిర్బంధించాలని చెప్పి రిమాండులో ఉంచాలని చెప్పి నిర్ణయించింది. దీని ఫలితంగా చాలా మంది ప్రాణ నష్టం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపు నలభై తొమ్మిది మంది చనిపోయారు. తప్పుడు సాక్ష్యం అందించడం, వాంటెడ్ వ్యక్తులను తప్పించుకోవడానికి సహాయం చేయడం, ప్రమాదవశాత్తు గాయం చేయడం మరియు నిర్లక్ష్యం చేయడం వంటి అభియోగాలు వారిపై మోపబడ్డాయి. ప్రస్తుతానికి వారికి మూడు వందల దినార్ల పైన పూచీకత్తు పైన బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. కండిషనల్ బెయిల్ ఇచ్చినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అందులో ముగ్గురు భారతీయులు, నలుగురు ఈజిప్టియన్లు, ఒక కువైటీ ఉన్నారు. ప్రస్తుతం కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి మరి తీర్పు ఏ విధంగా వస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే నలభై తొమ్మిది మంది ప్రాణాలకు సంబంధించింది కాబట్టి, నలభై తొమ్మిది కుటుంబాలు రోడ్డున పడ్డాయి కాబట్టి కువైట్ కోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుందో అని చెప్పేసి అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.